Hi YouTube family, welcome to Sun YouTube channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. అది ఏంటంటే చైనా. చైనా ఈ మధ్య కాలంలో ఎన్నో సమస్యలతో అయితే పోరాడుతుంది. ఈ సమస్యల వల్ల భారతదేశానికి ఎలాంటి లాభాలు ఉన్నాయి, చైనాకి ఎలాంటి నష్టాలు ఉన్నాయి అని డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. మొదటిగా వచ్చేసి డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా నుంచి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అది ఏంటంటే నేను చైనా పైన హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తానని. అలానే సిరియాలో కొన్ని గ్రూప్స్ చైనాకి ఇలా వార్నింగ్ చేశాయి. అది ఏంటంటే చైనాని మేము రెండు దేశాలుగా చేస్తాము, చైనానే మా నెక్స్ట్ టార్గెట్ అని. దీని తర్వాత చైనా ఎలా స్పందించింది, అలానే భారతదేశం నుంచి ఐదు సంవత్సరాల తర్వాత చైనా పర్యటనకైతే వెళ్ళారు అజిత్ దోవల్ గారు. దీని తర్వాత చైనా ఇండియా రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇలా మనం మొదటి టాపిక్ మాట్లాడుకున్నట్లయితే డొనాల్డ్ ట్రంప్ గారు. డొనాల్డ్ ట్రంప్ గారు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తానని చైనా పైన ఈ వ్యాఖ్యలు చేశారు? ఎందుకంటే ఇప్పుడు చైనా టాప్ టూలో ఉంటుంది ఏ దాంట్లో చూసుకున్నా. అందుకు అమెరికాకి నచ్చదు. అమెరికాకి ఎందుకు నచ్చదు అంటే ఏ దేశమైనా డెవలప్ అవుతుందంటే డెఫినెట్గా అమెరికాకి నచ్చదు. ఎందుకంటే మేమే ఎప్పుడైనా నెంబర్ వన్ ఉండాలనుకునే ఒక దేశము. దానివల్ల అమెరికాకి ఇది అయితే అస్సలు నచ్చదు. దానివల్ల అయితే డొనాల్డ్ ట్రంప్ గారు ఈ వ్యాఖ్యలు చేసింటారు. అసలు అమెరికా ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఏ స్థాయికైనా వెళ్తుంది. దాంట్లో చాలా విషయాలు జరిగాయి. మీకు ఒక రెండు విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవి ఏంటో డీటెయిల్గా చెప్తాను కూడా. అది ఏంటంటే మన పక్కనే ఉన్న పాకిస్తాన్లో రీసెంట్గా ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. ఇమ్రాన్ ఖాన్ గారి ప్రభుత్వం ఎలా కుప్పకూలిపోయిందో మనందరికీ తెలిసిందే. దానివల్ల ఒక విషయం జరిగింది. ఇతను ప్రభుత్వాన్ని మొత్తం ఆపేసి, ప్రభుత్వంలోంచి ఇతన్ని దింపేసి ఇతన్ని అయితే జైల్లో పెట్టడం జరిగింది. ఇతని పైన ఇప్పుడు నూట యాభై కేసులు ఉన్నాయి. ఇతను బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. అమెరికా తలుచుకుంటే అలా చేస్తుంది. అలా మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అలానే జరిగింది. అది ఏంటంటే షేక్ హసీనా గారు రీసెంట్గానే ఇండియాకు వచ్చిన తర్వాత ఈ విషయం గురించి అయితే వెల్లడించారు. అది ఏంటంటే ఈమెని అమెరికన్స్ ఏమడిగారు అంటే మాకి బంగ్లాదేశ్లో ఉన్న కొన్ని ఐలాండ్స్ కావాలి అని ఈమెనైతే అడగడం జరిగింది. ఈమె అయితే దానికి ఒప్పుకోలేదు. దానివల్ల ఈమె ప్రభుత్వాన్ని అయితే కూల్చడం జరిగింది. ఇలా ఈమెని ప్రభుత్వంలోంచి దింపేసిన తర్వాత ఈమె అయితే ఇండియాకి పారిపోయి వచ్చేసింది. దానివల్ల అక్కడున్న యంగ్స్టర్స్ని బాగా ప్రొవోక్ చేసి వాళ్ళనైతే అల్లర్లు సృష్టించేలాగా చేయడం జరిగింది. ఇలా అమెరికా ఏ దేశం అయినా నాశనం చేయాలనుకుంటే డెఫినెట్గా చేసి తీరుతుంది.
ఇలా అమెరికా చేస్తుంది. దానివల్లే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం కూడా జరిగింది. అది ఏంటంటే రీసెంట్గానే చైనా ప్రెసిడెంట్ని డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఇన్వైట్ చేశారు. అది ఏంటంటే తన ప్రమాణ స్వీకారానికి. ఈ చైనా ప్రెసిడెంట్ని ఎందుకు ఇన్వైట్ చేశారు అంటే దీన్ని కూడా చైనా అనుమతించింది. స్మూత్గా అయితే మేము రాలేము అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక మీకు విషయం క్లారిటీ చేయాలి. అది ఏంటంటే అమెరికా తన అవసరాన్ని బట్టి అలా మారుతుంది. దానివల్లే డొనాల్డ్ ట్రంప్ గారు ఇతన్ని అయితే పిలిచడం జరిగింది. షీ జిన్పింగ్ కూడా స్మూత్గా పక్కకి జరిపేశారు. ఇలా అమెరికన్స్ వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. వాళ్ళకి ఎదురు తిరిగితే ఇలానే నాశనం చేస్తారు కొన్ని దేశాలని. అలా సెకండ్ టాపిక్లోకి వెళ్తే అది ఏంటంటే ఇప్పుడు చైనా భారతదేశానికి ఎందుకు దగ్గరవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే చైనా భారతదేశాన్ని క్లీన్గా అబ్జర్వ్ చేసింది. మనము ఏ దేశం వచ్చినా కూడా డిఫెన్స్ చేసుకోగలుగుతున్నాం. మెయిన్ బార్డర్లో అయితే మనము వాళ్ళకి ధీటుగానే సమాధానం ఇస్తున్నాము. దానివల్ల చైనా అయితే ఒకటి రియలైజ్ అయింది. అది ఏంటంటే రీసెంట్గానే డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికాలో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత చైనాకి అయితే డెఫినెట్గా ట్యాక్స్ విధించి ఏదో విధంగా ఫెజర్ పెడతారు. దానివల్ల చైనా ఇదంతా గమనించి ఇండియాకు దగ్గరవుతుంది. అలా ఐదు సంవత్సరాల తర్వాత అజిత్ దోవల్ గారైతే చైనా పర్యటనకైతే వెళ్ళారు. ఇక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా జరిగాయి. మెయిన్గా ఏమంటే మన బార్డర్ ఇష్యూ. మన బార్డర్ ఇష్యూ డెఫినెట్గా సాల్వ్ అవుతుందని చెబుతున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చైనాని నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే చైనా ఏ టైంలో ఎలా మారుతుందో మనకు తెలియదు. దానివల్ల చైనాని అయితే మనం నమ్మలేము. అలా ఇండియా కూడా కొంచెం క్లీన్గా అబ్జర్వ్ చేస్తుంది చైనా బిహేవియర్ని. భారతదేశం కూడా చైనా నుంచి ఏమి తీసుకోవాలో అది మాత్రం తీసుకోవాలి. ఎందుకంటే చైనా ఈ మధ్య కాలంలో కూడా ఇలానే నమ్మి మనకు వంకర బుద్ధి అయితే చూపించింది. దానివల్ల మనము అయితే చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎందుకో మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను, చైనా ఎందుకు భారతదేశాన్ని వెంట పడుతుంది అని. ఎందుకంటే అమెరికాని చూసుకొని రేపు అమెరికా వాళ్ళ మీద ఫెజర్ పెడితే భారతదేశం వల్ల రిలీఫ్ కావచ్చు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళైతే ఈ డిసిషన్స్ అయితే తీసుకోవడం మొదలుపెట్టారు. ఇలా ఇంకొక టాపిక్లోకి వెళ్దాం. ఇలా లాస్ట్ టాపిక్ మాట్లాడుకున్నట్లయితే సిరియా. సిరియా ఈ మధ్య కాలంలో మనందరికీ తెలిసింది ఏం జరిగిందో. సిరియాలో కొంత భాగాలు కొన్ని గ్రూపులు పంచుకున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సిరియా ఒక దేశంలాగైతే లేదు. అలా సిరియాలో కొన్ని గ్రూప్స్ ఈ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది చైనాకి. సిరియాలో ప్రెసిడెంట్ బషర్ అల్ హసన్ రష్యాకైతే పారిపోవడం జరిగింది.
దాని తర్వాత ఈ వ్యాఖ్యలు చేశాయి సిరియాలో ఉన్న కొన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్. ఏం చేశాయి అంటే, మేము చైనాని రెండు ముక్కలుగా చేస్తామని ఆ గ్రూప్స్ అయితే ప్రకటించడం జరిగింది. దీని తర్వాత చైనా కూడా వెంటనే స్పందించింది. ఇలా చైనా అయితే ఏం స్పందించింది అంటే, మేము దీన్ని డెఫినెట్గా ఆపుతాము అని అయితే చైనా ప్రకటించింది. దీనికి మీకు ఒక డౌట్ రావచ్చు. అది ఏంటంటే, ఇప్పుడు ఈ గ్రూప్స్ చైనాకి ఇలా ఎందుకు వార్నింగ్ ఇచ్చాయని, మేము చైనాని రెండు గ్రూపులుగా చేస్తామని. దీని వెనుక ఉన్నది అమెరికానే. అమెరికా దీన్ని మొత్తం నడిపిస్తుంది. దానివల్ల అమెరికన్స్ నుంచి వీళ్ళు అయితే ఇలా మాట్లాడడం జరుగుతుంది. దీన్ని చైనా కూడా సమర్థించింది, మేము దీన్ని డెఫినెట్గా ఆపుతామని. ఇక్కడ మ్యాప్లో చూపిస్తున్నట్లుగా ఆ రెడ్ మార్క్ ఉండే చోట ముస్లిమ్స్ అయితే ఎక్కువగా ఉంటారు. దానివల్ల సిరియా వాళ్ళైతే ఈ ప్రకటనలు అయితే చేశారు, మేము చైనాని రెండు దేశాలుగా చేస్తామని, రెండు ముక్కలుగా చేస్తామని. అలా చైనా అయితే దీన్ని సమర్థించింది. చూద్దాం గాయస్, దీన్ని చైనా ఎలా తీసుకుంటుందో. ఓకే గాయస్, ఈరోజైతే ఈ త్రీ టాపిక్స్ మాట్లాడుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే గాయస్, జై హింద్.